Hi, welcome to Shivaganga tarot. అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను పేరు పేరున. నా వీడియోస్ని ఆదరిస్తూ అందరు చూస్తూ లైక్స్ కామెంట్స్ ఇస్తున్న వారందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, చేసుకోని వారికి అందరికీ ఆ పరమ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా అందరికీ ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సరే, మరి ఈరోజు కంటెంట్ ఏందో తెలుసుకుందామా? మరి ఈరోజు కంటెంట్ మీ పార్ట్నర్ లైఫ్లో ఊహించని మలుపు. మీ పార్ట్నర్ మారిపోయారు అనుకోలేదు, మారిపోతారని మీ పార్ట్నర్ అనుకోలేదు మీరు, ఓకేనా? అసలు నిజం అబద్ధమా తెలుసుకోండి. అసలు ఇది నిజమా అబద్ధమా తెలుసుకోండి. అర్థమైందా కంటెంట్? ఇదే కంటెంట్ అండి. సరే, ఈ వీడియో అనేది రెగ్యులర్గా చెప్తున్నా, మగవారికి ఆడవారికి ఇద్దరికి వర్తిస్తుంది. ఎక్కువగా సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వారికి, లేదా పెళ్ళి కాకుండా ఇంటి మీద ఉండి బాధలు ఎన్నో అనుభవిస్తూ అదర్ రిలేషన్షిప్ పెట్టుకున్న వారికి, లేదా విడోస్కి ఈ తొందరగా ఏదో అనివార్య కార్యాల వద్ద తొందరగా కొందరికి తొందరగా ఎప్పుడైనా కావచ్చు, హస్బెండ్ చనిపోవడం, లేదంటే భార్యకైతే భర్త చనిపోవడం లాంటిది జరిగితే, భర్తకైతే భార్య చనిపోవడం లాంటిది జరిగితే, అలాంటి వారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, సపరేషన్లో ఉన్నవారికి, I mean ఇంకా ఒకే ఫ్యామిలీలో ఉంటూ ఒకరినొకరు అంటే ఒకటే కుటుంబంలో ఉంటూ 10 మంది చూడగా వీళ్ళు మంచిగా ఫ్యామిలీగా ఉంటున్నారు అనుకునేలాగా కనిపిస్తూ వాళ్ళ లోపల ఎన్నో నడుస్తున్నాయి. ఎడమొహం పెడమొహం పెడుతూ ఒక్కొక్కరికి అదర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్న వారికి వారి మనసుకు వారికి తెలుసు. చూసేవాళ్ళు మీరు ఎవరైనా కావచ్చండి. చూసేవాళ్ళు నిజంగా ఒక మీ పర్సన్ ఒక ఆల్రెడీ పెళ్ళైన పర్సన్ అనుకోండి, మీకు ఆల్రెడీ ఏదో సిచ్యువేషన్లో మీకు ఒక పర్సన్ పరిచయం అయ్యాడు, మీరు చూస్తున్నారు. మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఉందంటే మీ పెళ్ళైన వారి భార్య కావచ్చు, లేకపోతే ఆడవారికి అయితే భర్త కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళు మీ సంబంధం గురించి మాట్లాడుకుంటారు. గిట్లనట గట్లనట అమ్మలక్కలు ముచ్చట్లు పెడుతూనే ఉంటారు. గసంటులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, అక్కడోళ్ళు కావచ్చు, ఇక్కడోళ్ళు కావచ్చు, అదర్ రిలేషన్షిప్ ఏదైనా కావచ్చండి. మీరు ఎట్లా ఊహించుకుంటే గట్లా మీ లైఫ్లో ఎట్లా జరిగితే గట్లనే. అదర్ ముఖ్యంగా లవర్స్కి అందరూ ఈ మధ్య ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారా, నిజాయితీగా ప్రేమించుకుంటున్నారా, ట్రూగా లవ్ చేసుకుంటున్నారా? లేదు, కొంతమంది మాత్రమే. 100% అయితే లేదు, 90% కూడా లేదు అండి.
నిన్నే ప్రేమిస్తున్నా, నీతోనే ఉంటున్నా, నీతో నువ్వే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా అని చెప్పి కొందరు లవ్ చేస్తున్నా అని చెప్పే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అలా చెప్పి ఇంకొక వారితోటి రిలేషన్షిప్లో ఉండడం జరుగుతుంది. ఇట్లాంటి ఫిజికల్ రిలేషన్షిప్స్ కూడా ఉన్నాయండి. చాలా వరకు ఒకరిని ప్రేమించడం, మరొకరిని పెళ్లి చేసుకోవడం, మోసం చేయడాలు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. వాళ్ళందరికీ ఈ వీడియో వర్తిస్తాయని నేనైతే అనుకుంటున్నా. 30 or 40% resonate అయితే ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు అని అర్థం. నేను చేసే వీడియో జనరల్ వీడియో మాత్రమే, జనరల్ రీడింగ్ మాత్రమే. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అంటే చార్జబుల్ అమౌంట్ అవుతుంది. మీరు కనిపించే నంబర్కి ఫోన్ చేస్తే నేను మీకు చెప్తాను, ఓకేనా? కనిపించే నెంబర్కి కాల్ చేయండి, మీకు డబ్బు ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను చెప్పగలను. ఓకే, అర్థమవుతుందా? నంబర్ కనిపించడం కోసం ఇట్లా అన్ని జరుపుతున్నాను. ఓకే, ఓకేనండి. సరే, లేట్ ఎందుకు? సరే, ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్రతి ఒక్క వ్యూవర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా కరెక్ట్ రీడింగ్ రావాలి. Divine please, divine please, angels please, మీరు ఇవ్వబోయే గైడెన్స్ ప్రతి ఒక్కరికి మంచి ఫ్యూచర్, మంచి లైఫ్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్. ఓకే, కొంచెం హెల్త్ బాగాలేదు, డల్గా చేస్తున్నా, ఏమీ అనుకోవద్దు, ఓకేనా? అర్థం చేసుకుంటారని మాత్రం అనుకుంటున్నా, అపార్థం అయితే చేసుకోరు. ఓకే, నిన్న ఎవరెవరైతే కామెంట్స్ పెట్టిరో వాళ్ళందరికీ రిప్లై ఇచ్చినా చూసుకోండి ఒకసారి, సరేనా? కామెంట్స్ పెట్టిన వాళ్ళకి నెంబర్ వైజ్గా రిప్లై ఇచ్చాను. ఈరోజు కూడా ఎవరు కామెంట్స్ పెట్టినా వాళ్ళకి నేను రిప్లై ఇస్తాను. ఏంటి అనేది మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కాల్ చేయొచ్చు, అడగచ్చు, చెప్తాను. ఓకేనా? సరే, లేట్ ఎందుకు మరి, కార్డ్స్ అయితే షఫల్ చేశాను. ఓకే, ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. శివయ్య ఆజ్ఞ లేని చీమైనా కుట్టదు, ఇదైతే వాస్తవం. ఓకేనా అండి? పరమశివయ్య ఎప్పుడు మనకు అంతా మంచిగా చేస్తాడు, చెడు అయితే చేయడు. ఏదైనా పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. ఎందుకంటే మీకు ఏదైనా చెడు జరిగిందనుకోండి, అందులో మంచిని వెతకండి. ఎందుకంటే ఆ పరమశివుడు అంతకు మించి ఆపర్చునిటీస్, ఇంకా మీకు ఏదో అవకాశాలు ఉన్నాయి, ఇంకా మీరు ఏదో తెలుసుకోబోతున్నారు, మీకు తెలియాల్సింది చాలా ఉంది. ఆ పరమశివయ్య మీకు ఏదో, అయ్యో నాకు అన్యాయం జరిగింది భగవంతా, నాకెందుకు ఇట్లా జరుగుతుంది, నాకే జరుగుతుంది, ఎందుకు నాకే, నేనే మోసపోతున్నా, నాకే కష్టాలు ఎందుకని మీరు బాధపడుతున్నారా? అస్సలు బాధపడకుర్రి. ఎందుకంటే ఈరోజు పడ్డ మీ కష్టం రేపటికి మీ లైఫ్లో ఒక పునాది.
అది గుర్తుపెట్టుకోండి. మీ లైఫ్లో ఒక మంచి పునాది, మీరు ఎదగడానికి ఒక మెట్టు, అది గుర్తుపెట్టుకోండి. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలా సంతోషం అండి. ఏదైనా కానీ మీకు ఎన్ని కష్టాలు వచ్చినా ఆనందంగా స్వీకరించండి. మీకు లైఫ్లో మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఓకేనా అండి? Thank you. సరే, బోటమ్ ఆఫ్ the deck అయితే చూపిస్తాను నేను. ఓకే, ఇగో బోటమ్ ఆఫ్ the deck. ఓకేనా అండి? సారీ, చూపించిన కదా ఇంత ముందుకే బోటమ్ ఆఫ్ the deck మళ్ళీ కనిపిస్తుందా? ఓకే, సరే, చెప్పాను కదా మీ పార్ట్నర్ లైఫ్లో ఊహించని మలుపు. ఎస్, నిజమే, ఊహించని మలుపులు అయితే ఉన్నాయండి, నిజంగానే ఉన్నాయి, అబద్ధం కాదు. ఇంప్రెస్. ఓ నిజంగా ఊహించని కార్డ్సే వచ్చినాయండి. ఓకే, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తాయని నేను. ఓ ఎస్ అండి, చెప్తాను వినండి. మీ పార్ట్నర్ లైఫ్లో ఊహించని మలుపు, నిజంగానే ఊహించని మలుపు. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కుపోయారు కదా మీ పార్ట్నర్. ఆ ఇరుక్కుపోయిన వాళ్ళందరూ ఎవరైనా ఉంటే మీ పార్ట్నర్ అంటే మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఆడవారికి మగవారికి ఇద్దరికి చెప్తున్నా. ఆ రిలేషన్షిప్లో ఎవరైతే ఇరుక్కుపోయారో వాళ్ళు ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. నేను ఎందుకు ఇలా మిస్టేక్ చేశాను, నా వల్లే తప్పు జరిగింది, ఇలా చేసేది కాకుండే ఇలా చేయడం వల్ల ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, తాను ఒకటి అనుకుంటే భగవంతుడు ఒకటి తలిచిందంట అన్నట్టు తనని తన్నే వాడొస్తే ఏమంటారు, తల తన్నే వాడు వస్తారంట, గట్లుంటుంది అన్నట్టు. అయితే నేను ఇలా జరుగుతుంది అనుకోలేదు అని చెప్పేసి నిద్రలేని రాత్రులు గడపడము, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉండడం, జగ్లవ్వడము, చాలా చాలా బాధపడుతున్నారు. ఇలా జరుగుతుందని అనుకోలేదు అని ఒంటరిగా జీవిస్తున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, ఒక తోడు కోసం వెతుకుతున్నారు. ఊహించని మలుపు అంటే ఒక తోడు కోసం వెతుక్కుంటున్నారు. మరి ఇన్ని రోజులు ఉన్న రిలేషన్షిప్ తోడు కోసమా, లేదంటే గత అంటే మొన్నటి వరకు కొద్ది రోజుల క్రితం ఉన్న రిలేషన్షిప్ కోసమా తెలీదు. ఏదో ఒక రిలేషన్షిప్ అయితే కావాలనుకుంటున్నారు. లేకపోతే ఇవి రెండు వద్దని చెప్పేసి కొత్త రిలేషన్షిప్ కోసమా, ఒక తోడు కావాలని అయితే కోరుకుంటున్నారండి. ఆ తోడు లేదు అని చెప్పేసి చాలా చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, జగ్లవుతున్నారు, సమస్యల్లో ఇరుక్కున్నారండి. ఓకేనా? ఒక రెండు సమస్యలల్లో చాలా చాలా జగ్లవుతున్నారు. టూ అంటే అవి ఏవైనా కావచ్చు, ఫ్యామిలీ సమస్యలు కావచ్చు, తను ఎంచుకున్న పర్సన్ వల్ల సమస్యలు కావచ్చు, లేదంటే తనకు ఎవరినో నమ్మి మోసపోయి ఉండొచ్చు, లేదంటే ఏదైనా కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా కావచ్చు అండి. రెండు సమస్యల మధ్య ఖచ్చితంగా అయితే చాలా వరకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. వీళ్ళు ఎవరి చేతిలో బందీ అయితే అయిపోయారండి. అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా కావాలి, కుటుంబంలో అయినా కావాలి, ప్రజల మధ్య అయినా కావాలి, తన మనసును తానే కట్టి వేసుకొనైనా ఉండాలి. అర్థమవుతుందా? ఎవరి సలహా లేకున్నా తను చాలా మల్టీ మైండెడ్ అయి ఉండాలి. తను చాలా మనసు చాలా కట్టి వేసుకొని ఉండడమైనా ఉండాలి. ఏదో ఒక రకంగా అయితే ఖచ్చితంగా వీళ్ళు బందీ అయితే కావడం జరిగింది. మీరు అంటే ఇంతకుముందు మీ లైఫ్లో ఉన్న పర్సన్ని చాలా చాలా గుర్తు చేసుకుంటూ బాధపడుతున్న రోజులు ఉన్నాయి. మరి ఒకరికి ప్రపోజ్ చేద్దామనే రోజులు కూడా ఉన్నాయి. అట్లా అట్లా ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని మిస్ ఇండియా లాగా ఊహించుకున్నారు, మిమ్మల్ని మిస్ ఇండియా అనుకున్నారు. కానీ అకస్మాత్తుగా ఊహించకుండా మీ పార్ట్నర్ మారిపోతారు అనుకోలేదు కదా. ఎందుకు మారిపోయారంటే తనకు అక్కడ జరిగింది మోసం, అక్కడ అన్యాయం జరిగింది, మోసం జరిగింది, తను మోసపోయాను అని తెలిసింది. అన్నీ తెలుసుకున్న తర్వాత పప్పులో కాలేశాను, బురదలో కాలేశాను అని మొత్తం పూర్తిగా తెలుసుకున్న తర్వాత మీ పార్ట్నర్ మారిపోయారు. మారిపోతారు అని మీరు అనుకోలేదు. ఎందుకు అనుకోలేదు అని అంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. లేదా మీ ఇద్దరిని కాదని ఇంకా ఇలాంటి రిలేషన్షిప్ని కాదని, ఇలాంటి రిలేషన్షిప్ని వదులుకొని కొత్త పార్ట్నర్ దగ్గరికి అంటే ఇంకా కొత్తగా, ఇంకా కొత్తగా కావాలని వెళ్తారని మీరు ఊహించలేదు. కానీ మిమ్మల్ని అయితే ఎంతమంది 100 మంది వచ్చినా, 1,00,000 మంది వచ్చినా, కోటి మంది వచ్చినా మీ విలువ మీదే. ఎంతమంది మీ ఇద్దరి మధ్యలో వచ్చినా కానీ ఎవరైతే చూస్తున్నారో వారికి అస్సలు మీ చాటికి రారండి. మీరే వాళ్ళ మనసులో మిస్ ఇండియా, వారి జీవితంలో మిస్ ఇండియా, వాళ్ళ చివరి వరకు, వారి కాటి కాపరి వరకు, కాటి వరకు కూడా మీరే అండి తన లైఫ్లో ఉండేది. మీకు ఎన్నో కొంతమందికి ఎన్నో చాలా ఛాలెంజెస్లు, ఛాలెంజ్ చేయడము, నిలదీయడము, ఇట్లా తను ఎంపరర్గా ఉండడము, ఇట్లా చాలా విధాలుగా ప్రయత్నం అంటే జరిగింది. ఎందుకంటే మీ పైన ఇప్పుడు మిమ్మల్ని లోబరుచుకోవడానికి బ్లాక్మెయిల్ చేయడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని లోబరుచుకోవడానికి అంటే మీరు కావాలి. సో ఇక్కడ మిస్ ఇండియా అని చెప్పాను కదా, మీరు కావాలి కాబట్టి తను బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ అంటే మీరు ఏ రకంగా అయితే మీ వీక్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మీ వీక్ పాయింట్స్ చూసి మీ వీక్ పాయింట్ల మీద అంటే మీ వీక్ పాయింట్లు చూసి మీ వీక్ పాయింట్ మీద దెబ్బ తీసి మిమ్మల్ని ఖచ్చితంగా లోబర్చుకోవాలని ఒక ఆలోచనలు అయితే బాగా ఉన్నారు. అదే ఆలోచనలు బాగా ఎక్కువైపోయి నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. అస్సలు నిద్ర పట్టట్లేదు. కలలలో మీరే వస్తున్నారు. ఏది చూసినా మీరే అనుకుంటున్నారు. నిజంగా అయితే ప్రామిస్గా చాలా చాలా సఫర్ అవుతున్నారు. ప్రేమగా మీకోసం ఎదురు చూస్తున్నారు, జగ్లవుతున్నారు, మనీ ఇష్యూలో ఉన్నారు. ఇక్కడ ఎంతమంది ప్రపోజ్ చేసినా కానీ మీరు లేని లోటు తెలుస్తుంది. మీకోసం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రేమగా తిరిగి మీకోసం రావాలని అనుకుంటున్నారు. మీరిద్దరు ఒకరినొకరు రావాలని అనుకుంటున్నారండి. మీ పార్ట్నర్కి మీ దగ్గరికి రావడానికి అడ్డంకులు ఏమీ లేవు, కానీ మీకు మాత్రం ఉన్నాయండి. మీ పార్ట్నర్ని మీరు దగ్గర తీసుకోవడానికి మీ మధ్యలో ఏదో ఒక చిక్కుముడులు అవుతున్నాయండి. మీకు చూసేవారికి అయితే కలవడానికి, మీ పార్ట్నర్ని కలవడానికి, మీ పార్ట్నర్ లైఫ్తో జీవించడానికి మీకు మాత్రం ఏదో ఒకటి అడ్డంగా ఖచ్చితంగా ఇప్పుడు ఎటన్నా పోతే నల్ల పిల్లి అడ్డం వచ్చిందంటారు చూడు, గట్లంగా అడ్డంగా ఆగిపోయి స్ట్రక్ అయిపోయి ఉన్నారు. కానీ ఖచ్చితంగా వాస్తవానికైతే మీరు మీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ అయితే రిమూవ్ అయితే అవుతుంది, ఖచ్చితంగా రిమూవ్ అవుతుంది. హ్యాపీ ఫ్యామిలీ అయితే గడుపుతారండి. ఓకే అండి. ఇక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి చెప్తాను. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే ఇప్పుడైతే చాలా కొంచెం సమస్యల్లో అయితే ఉన్నారు. అందుకే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా కొంతమందికి గొడవలు జరిగాయి. కొంతమందికి మౌనంగానే అసలు ఎలాంటి గొడవలు లేకుండా కూడా మాట్లాడుకోకుండా ఉండడం జరుగుతుంది. కొంతమందికి చిన్న చిన్న మాట మాట చిన్న మాట అంటే పెద్దగా చేసి చూడడం, భూతద్దంలో పెట్టి చూడడం, అట్లాంటివి జరిగి కూడా మాట్లాడుకోకుండా ఉండడం, కాల్ ఆర్ మెసేజ్ కోసం ఎదురు చూడడం. మళ్ళీ వీళ్ళే నేను మెసేజ్ చేయను అని వాళ్ళు అనుకుంటారు, నేను మెసేజ్ చేయను అని వీళ్ళు అనుకుంటారు. ఒకరినొకరు అనుకుంటున్నారు, ఒకరినొకరు గొడవ పడుతున్నారు, కానీ ముందుకు వెళ్ళట్లేదు, ముందుకు రావట్లేదు. మరి వస్తారా రారా అంటే ఖచ్చితంగా కలుస్తారు. మిమ్మల్ని మాటలతోటి, తన నిజమైన ప్రేమతోటి, తన నిర్మలమైన మనసుతోటి మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తారండి. ఖచ్చితంగా ఇంప్రెస్ చేస్తారు, మీరు ఇంప్రెస్ అవుతారు. హ్యాపీ హ్యాపీ లైఫ్ అయితే ఉంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే ఖచ్చితంగా కలవబోతున్నారండి. రీయూనియన్ అయితే ఉంది అండి, ఖచ్చితంగా కలుస్తారు. విడిపోయిన వారు ఖచ్చితంగా కలుస్తారు. ఇన్ని రోజుల దగ్గర బంధం అంటే కొద్ది రోజుల నుంచి ఎవరైతే విడిపోయారో వాళ్ళు ఖచ్చితంగా కలుస్తారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి కాల్ ఆర్ మెసేజ్లు ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? అర్థమవుతుందండి. మీ లైఫ్లో మీరు ఊహించని మలుపులు ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఊహించని మలుపులు జరుగుతున్నాయి. అసలు నిజమా అబద్ధమా తెలుసుకోలేని సిచ్యువేషన్లో మీరున్నారు. అంతలా మీ పర్సన్ మిమ్మల్ని ఇంప్రెస్ చేశారు, అంతలా మీకు దగ్గర అవుతున్నారు. అసలు ఎంతమంది దగ్గర అయినా ఎటు పోయినా మళ్ళీ మీ దగ్గరికే రావడము, మిమ్మల్ని చూజ్ చేసుకోవడము, ప్రేమ, ఈ ఆప్యాయత, ఈ అనురాగాలు అన్నీ నిజంగా చెప్పాలంటే వాస్తవానికి మీది ఫిజికల్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారండి. ఫిజికల్ రిలేషన్షిప్ అంటే పెళ్ళైన వారు ఎక్కువగా కనిపిస్తున్నారు, సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వారు కనిపిస్తున్నారు, విడాకులు తీసుకొని అదర్ రిలేషన్షిప్లో ఉన్నవారు కనిపిస్తున్నారు, ఒకటే ఫ్యామిలీలో ఉండి అదర్ రిలేషన్షిప్లో ఉన్నవారు కనిపిస్తున్నారు. ప్రేమించుకుంటూ లవ్ అంటే లవ్ అంటే కొంతమంది లవ్ చేస్తారు, వన్ సైడ్ లవ్ ఉంటుంది, టూ సైడ్ లవ్ ఉంటుంది, ఒకరినొకరు చెప్పుకోరు, మరి అర్థం చేసుకొని లవ్ యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అని ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవిస్తున్నారు, చాలా చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. నా ప్రేమని అంగీకరిస్తుందా లేదా అని చెప్పేసి చాలా ఎదురు చూస్తున్నారు. వారికి కూడా మంచి శుభవార్తనైతే రాబోతుంది. కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. రాని వాళ్ళు సంతోషించండి, రాని వాళ్ళు సంతోషించండి, వచ్చిన వాళ్ళు కూడా సంతోషించండి. రాలేదు అంటే ఆ పార్ట్నర్ మీకు కరెక్ట్ కాదని ఆ దేవుడు మీకు నిర్ణయించినట్టు అర్థం. ఆ పార్ట్నర్ మీ లైఫ్లో ఉండడం అంత కరెక్ట్ కాదు కాబట్టి మీరు ఎంత ప్రయత్నాలు చేసినా మీకు రావట్లేదు. కానీ ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏముందంటే ఇందులో ఫిజికల్ రిలేషన్షిప్ అయితే చాలా మందికి ఉందండి. చాలా 100లో 90% ఫిజికల్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు ఉన్నారు, 10% లేదండి. కొంతమంది లవర్స్ ఉన్నారండి. ఆ లవర్స్కి ప్రపోజల్ కోసం ఎదురు చూస్తున్నారు, నిజంగా ప్రపోజల్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇదే బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. ఖచ్చితంగా ఇంప్రెస్ అవుతారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, కలుస్తారు, ప్రపోజల్ అయితే ఉంది. రెండు సమస్యల మధ్య జగ్గులు అవుతున్నారు, రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు, ప్రపోజ్ చేయడానికి రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి కలవడానికి ఎంత టైం పడుతుంది? Say yes or no please universe, gratitude gratitude please universe, gratitude gratitude please universe, gratitude gratitude. Okay, within ఈ ఇయర్ ఎండింగ్ వరకు కావచ్చు, కొంతమందికి 2-3 డేస్ పట్టచ్చు, 2 వీక్స్ పట్టచ్చు, 20 వీక్స్ పట్టచ్చు, 5 వీక్స్ పట్టచ్చు, 5 డేస్ పట్టచ్చు, అక్టోబర్ వరకు కావచ్చు. ఓకేనా అండి? సరే, మరి ఇంకొకటి ఏంజల్ గైడెన్స్ అడుగుదాం మనం. Please angels, universe, gratitude gratitude please angel, please angel, please angels, మీరు ఇవ్వబోయే మెసేజ్ మా వ్యూవర్స్కి కరెక్ట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Please angels. మీరు లాక్ అయిపోయారండి, మీరు లాక్ అయిపోయారు కొన్ని బాధలతోటి. కొంతమంది అయితే విడిపోయిన వారు ఇంకా మీ పార్ట్నర్ తోటి కష్టాలు మస్తు అనుభవించారు. కొంతమంది అయితే మస్తు కష్టాలు అనుభవించారు. ఆ కష్టాలన్నీ అనుభవించి లాక్ అయిపోయారు, ఇంకా వద్దని నిర్ణయించుకునే స్థాయికి ఎదిగారండి. మీకు మంచి ఫ్యూచర్, బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉందండి కొంతమందికి. ఓకేనా అండి? మీరు ఊహించుకున్నవి జరుగుతాయి. ఓకేనా? పొసెస్నెస్గా ఉండండి, మీరు ఏదైనా సరే కానీ పొసెస్నెస్గా ఉండండి. ఓకేనా?
ఎస్ అంటే మీరు అనుకున్న పనులలో విజయం సాధించేస్తారు అనడానికి ఎస్ అయితే వచ్చిందండి. ఓకేనా? టేక్ your action అంటే మీరు ఏదైనా అనుకుంటే అది యాక్షన్ తీసుకోండి. ఓకేనా? క్లోజ్ your now ice అంటే మీకు కొత్త ప్రపంచాన్ని చూడబోతున్నారు. ఓకేనా? ఇంప్రూవ్మెంట్ the health అంటే కొంతమందికి ఇంప్రూవ్మెంట్ హెల్త్ వచ్చింది. పాజిటివ్గా థింకింగ్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. ట్రస్ట్ నమ్మండి. ఓకేనా? ఓకే, ఇప్పటి వరకు అయితే కంప్లీట్. ఓకే, డయల్ చేస్తాను. ఈరోజు ఎవరికి మంచి ఏంజల్ నెంబర్ వచ్చిందో వారు కామెంట్లో పెట్టండి. Wow, excellent. 3 3 3. ఎవరికి ఏంజల్ నెంబర్ వచ్చిందో పెట్టండి. 4 3 4 5 3 3 6 5 6 3 5 5 3 టైమ్స్ వచ్చింది, 6 3 టైమ్ వచ్చింది. ఓకే అండి, చూద్దాం. మా పరమశివయ్య ప్లీజ్ డివైన్, మా ఎవరి యొక్క మా చూసే వాళ్ళ మా వీడియోస్ ఎవరెవరైతే చూస్తున్నారో వారందరికీ కూడా మంచి అనుకున్న పనులు కావాలి, సక్సెస్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఏ పనులు అనుకున్నా కావాలి. Yes or no please divine, మీరు ఇవ్వబోయే బేసిస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఎస్ వచ్చిందండి, చూడండి ఎస్ వచ్చింది. ఓకేనా? ఓకే అండి, ఆ పరమశివయ్య ఆశీస్సులతో, ముక్కోటి దేవతల ఆశీస్సులతో మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.